వెన్నెముక శస్త్రచికిత్స అంటే పెద్ద కోతలు, వారాల తరబడి మంచం పట్టడం మరియు దీర్ఘకాలిక నొప్పితో కూడిన చికిత్స అని అనుకుంటున్నారా? ఇప్పటి నుండి కాదు. MinimallyInvasiveSpineSurgery ద్వారా చిన్న చీలికలు, ఆధునిక పరికరాలు మరియు ఖచ్చితమైన సాంకేతికతలను ఉపయోగించి వెన్నెముక సమస్యలను చికిత్స చేస్తాము. ఫలితం: సాంప్రదాయ శస్త్రచికిత్సతో పోలిస్తే తక్కువ రక్తస్రావం, తక్కువ నొప్పి, తక్కువ సమస్యలు మరియు వేగంగా కోలుకోవడం. ఈ ఆధునాతన విధానాలు వెన్నెముక సంరక్షణను మరింత సురక్షితంగా మరియు సులభంగా మారుస్తున్నాయి. వెన్నెముక ఆరోగ్యానికి నిపుణుల పరిష్కారాలు. మీ కన్సల్టేషన్ను ఈ రోజే బుక్ చేసుకోండి.